Audio Jungle. Audio Jungle.
Hello hi to all, welcome to Anitha all in one channel. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కేంటి పొద్దు పొద్దున్నే బాక్స్ పట్టుకొని వచ్చేసింది అనుకుంటున్నారా? ఈ బాక్స్ అయితే మనందరికి తెలుసు కదా, థర్మాకోల్ బాక్స్. ఇది ఎందుకు తీసుకున్నాను, మీ ముందుకు ఎందుకు వచ్చాను అనేది వీడియో మొత్తం చూసేయండి, స్కిప్ చేయకండి ఎక్కడ. ఇప్పుడు అసలే చలికాలం, చాలా చలేస్తుంది కదా. మనం పొద్దున ఏదైనా కుక్ చేస్తే మధ్యాహ్నం వరకు చాలా చల్లగా అవుతుంది కదా. నేనైతే పొద్దున్న పిల్లలు ఎయిట్ థర్టీకే వెళ్తారు, అప్పుడే రైస్ కుక్ చేసుకుంటాను. నేను తినేది ట్వెల్వ్కి, చల్లగా అయిపోతుంది. అందుకే ఈ బాక్స్ తీసుకొచ్చుకున్నాను. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది చలికాలంలో. నేను చూడండి ఇక్కడ రైస్ కొన్ని వాటర్ వాటరే ఉన్నాయి కదా, ఈ వాటర్దే తీసుకెళ్ళి ఆ బాక్స్లో పెడతాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపెడతాను ఎలా కుక్ అయింది, ఎంత బాగుంది అనేది. నేనైతే ఇది ఫోర్కి పెట్టాను, ఈవినింగ్ ఫోర్. మా పిల్లలు సిక్స్ థర్టీకి వచ్చేస్తారు, వేడి వేడిగా తింటారు అనేసి ఇలా పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపెడతాను ఎంత బాగుందనేది. నేనైతే ఈ బాక్స్ వచ్చేసి బ్యాంగిల్ స్టోర్లో ఉంటుంది, ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ షాప్ ఉంటుంది కదా, అందులో ఉంటుంది. నేనైతే గిఫ్ట్ ప్యాకింగ్ షాప్ ఉంటుంది కదా, స్టేషనరీ, పిల్లల బుక్స్, టాయ్స్ అందులో తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు వన్ ఫిఫ్టీ పడింది. ఇందులో రౌండ్ బాక్స్ కూడా ఉంటుంది, కానీ అది చిన్నగా ఉంది, మాకు సరిపోదు అనేసి ఇది తీసుకున్నాను. ఇందులో కర్రీస్ కూడా పెట్టచ్చు, వేడి వేడిగా ఉంటుంది. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది, మీరు కూడా ఒకసారి తీసుకోండి. ఒకసారి చూడండి, ఇందులో వాటర్ ఏమీ లేవు, ఎంత బాగుందో. నేనైతే పెట్టినప్పుడు చూసారు కదా మీరైతే వాటర్, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. మేము తినేటప్పుడు అయితే ఇప్పుడు వండుకున్నట్టు వేడిగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Bye.